దోస్తులందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది కామెంట్లో చెప్పండి. నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి అయితే వచ్చేద్దాం. ఈరోజు వీడియో ఏంటంటే నిన్నటి వీడియో చూసారు కదా, నిన్న కాదు మొన్న పెట్టిన వీడియో, దానికి కంటిన్యూషన్ వీడియోనే ఇది కూడా. ఆ రోజు అయితే మేము గృహప్రవేశం వీడియో పెట్టినా కదా, మా గృహప్రవేశం పెట్టాను కదా, ఎవరైనా చూడకపోతే ఆ వీడియో అయితే చూడండి. అదే రోజు మేము నైట్ అయితే కొంచెం బతుకమ్మ మనం కొంచెం ఏమన్నా డాన్స్లు అయితే చేసుకుంటున్నాం అన్నట్టు, ఏదో ఒక చిన్న ఆనందం ఉంటుంది కదా, అదే ఇక్కడైతే మేము చేసుకుంటున్నాము. మళ్ళీ అదే రోజు పొద్దున మేము గృహప్రవేశం రోజు పొద్దున్న అయితే ఇక్కడైతే మా పొలంలో అయితే పోతురాజు ఉందంట, నాకెప్పుడు తెలియదు అన్నారు. ఇప్పుడు ఆ చెట్టు కింద ఉంది కదా పోతురాజు అంట, అందుకోసం అక్కడైతే బొట్లు పెట్టి కడిగి చేసి అదంతా చేస్తారు. నేనంటే పొలం కూడా ఎప్పుడు రాలే చూడలే, రోడ్డు మీదకి వెళ్ళే చూసినా కానీ ఎప్పుడైతే పొలంలో అడుగు పెట్టలే. నా పిల్ల 20 ఏళ్ళు అవుతుంది కానీ నేనైతే పొలంలో పెద్దగా అడుగు పెట్టలే. ఒక్కసారి ఎప్పుడో వచ్చిన అనుకో, అంటే కంది చేను ఉంటుంది కదా, కందికాయ తెంపుకోనికి అంతవరకే తెంపుకున్నా, అది కూడా కొంచెం కందికాయ అప్పటికప్పుడు ఉడకబెట్టుకోవడానికి అప్పుడు చెప్తే అదే రూట్లో పోతుంటే తెంపుకొని పోయినా అన్నట్టు. కొంచెం అది కూడా ఒక హాఫ్ కేజీ అంత కందికాయ అయితే తెంపుకొని పోయినా. అంతకు మించి నేనైతే పొలంలోకి ఎప్పుడు లోపల దాకా అడుగు పెట్టలేదు. ఇక్కడైతే లోపల దాకా వచ్చిన అన్నట్టు పోతురాజు ఉందంటే చెప్తున్నారు. ఇక్కడైతే గొర్రెనైతే తీసుకొచ్చిర్రు. అక్కడ బొట్లు పెట్టి పోతురాజును కడిగి బొట్లు పెట్టి అదంతా చేసి, ఇక్కడ ఈ గొర్రెను కూడా కడిగి చేసి అదంతా అయితే చేస్తున్నారు ఇక్కడ బలి చేయడానికి అనుకో. ఆ ముందు రోజు నైటే వర్షం వచ్చింది. కాళ్ళకి ఎంత అంటుతుందంటే అడుగు తీసి అడుగు పెడితే కాళ్ళకి సగం వస్తుంది మట్టి. అసలే ఎంత మట్టి వస్తుందంటే అంత మట్టి వస్తుంది. ఈ మధ్యకాలంలో ఎప్పుడు ఇంత వర్షం రాలేదమ్మా, నిన్న మధ్యాహ్నమే అంత వర్షం వచ్చింది. విత్తనాలు వేసినాక ఫస్ట్ టైం ఇంత పెద్ద వర్షం అయితే వచ్చింది. ఈ పాటికి ఎప్పుడో రావాలి ఈ వర్షాలు, కానీ ఈసారి లేటుగా వచ్చినాయి వర్షాలు, పెద్ద వర్షం వచ్చింది అని చెప్పిర్రు ఆడనైతే ఊర్లో. ఇక్కడ వచ్చేసి ఇదంతా కార్యక్రమం అయితే మా ఆడపడుచు, మేము పొలం దగ్గరికి మా ఆడపడుచు, నేను, మా అంటే కిషోరు వీళ్ళు ఉన్నారు కదా వాళ్ళు, మా బావ వాళ్ళైతే పూజ కాడ కూర్చున్నారు కదా. ఇక్కడైతే కిషోరు, నేను, మా మన్మడు వీళ్ళందరం అయితే వచ్చేసినాం అన్నట్టు. ఇక్కడ మా పొలం ఎంత ఉందో చెప్తాను చూడండి. లాస్ట్ వెనకాల తాటి చెట్లు, ఈత చెట్లు అంటారా, తాటి చెట్లు అనుకుంటా, ఆ వెనకాల కనపడుతున్నాయి చూడు, అక్కడ నుంచి ఉందన్నట్టు స్టార్ట్ పొలం అనుకుంటా. ఇక్కడ ఇది రోడ్డుకే ఉంది పొలము. ఇక్కడ వచ్చేసి ఇటు సైడ్ ఉంది, అటు సైడ్ రోడ్డుకే ఉంది. లాస్ట్ దాకా చూడండి మా పొలం ఎంత ఉంది అనేది కూడా నేను చెప్తాను. మొత్తం పత్తి చేను అయితే వేసిర్రు అంతే అని నేను అనుకుంటున్నాను. అటు చెట్ల నుంచి ఇట్లా వచ్చి ఇట్లా వచ్చి ఇట్లా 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 వస్తుంది పొలం, రోడ్డుకి ఉంటుంది. ఆ వెనక సైడ్ కాదు, ముందు సైడ్ అంతే ఉంటుంది పొలము. ఇటు నుంచి ఇటు ఇంకా ముందుకు ఉంటుంది పొలము. ఇక నేను మొత్తం అయితే నేను వీడియో తీయలేదు, ఇంతవరకు తీసిన కదా, ఇందులో అయితే మీకు చూపిస్తున్నాను. ఇక నెక్స్ట్ టైం పోయినప్పుడు మాత్రం పొలం మొత్తం క్లియర్గా తీసుకొస్తా. మీరు లాస్ట్ దాకా చూస్తే నా పొలం ఎంత ఉందో చెప్తాను. అంటే పొలం ఎంత ఉందా అని చెప్పను, ఎంత ఉందా అనేది మీరు గెస్ చేస్తున్నారో కామెంట్లో చెప్పుంటే నాకు ఎంత ఉంది అనేది అందాజ మాత్రం చెప్పగలుగుతా. ఇగో ఇట్లా చెట్లు కనపడుతున్నాయి చూడండి, ఇటు వచ్చి రోడ్డుకు వస్తుంది అన్నట్టు. ఇది రోడ్డు.
ఇల్లు కూడా చూపిస్తాను. ఇల్లు లేకపోయినా కానీ ఇంటి జాగా చూపిస్తాను. మా తోటి కూడా ఇల్లు కట్టింది కానీ మాకైతే ఇల్లు లేదు. ఎందుకంటే అత్తమామ మాకు ఈయన చిన్నగా ఉన్నప్పుడే చనిపోయారు కాబట్టి, ఈయన 3 ఇయర్స్ ఉన్నప్పుడు చనిపోయారంట. బట్ ఇల్లు అయితే మాకు లేదు. కానీ ఇక్కడ టెంట్ వేసి చూడు, ఈ టెంట్ వేసిన కాడికి మా జాగా. ముందైతే నేను చూస్తున్నప్పటి నుంచి నా పెళ్ళైనప్పుడు కంప చెట్లు ఉంటుండే. ఇప్పుడు వచ్చేసి మా తోటికోడలు వాళ్ళు ఇల్లు కట్టారు కాబట్టి ఇదంతా క్లీన్ చేసి పెట్టారు. కానీ లేదంటే ఇగో రెండు రోడ్లు వస్తున్నట్టు, ఇటు సైడ్ వస్తుంది, ఇటు సైడ్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి ఇది రోడ్డు, మెయిన్ రోడ్డు కార్ పెట్టింది అన్నట్టు. మళ్ళీ ఇట్లా రోడ్డు వస్తుంది, ఇట్లా రోడ్డు వస్తుంది అన్నట్టు, రెండు రోడ్లు వస్తుంది. మొత్తానికి మా పొలం చూపించిన, జాగా చూపించిన. ఇక లాస్ట్ దాకా చూస్తే మా ఇంటి హోమ్ టూర్ కూడా చూపిస్తాను, మా తోటి కోడలు వాళ్ళ ఇల్లు హోమ్ టూర్ కూడా చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి నేనైతే గృహప్రవేశమైన రోజు సాయంత్రం అందరం ఖాళీగానే ఉంటాం కదా, అప్పుడైతే మేమైతే ఇక్కడ సిరిసినగండ్ల గుట్టకు పోదాం అనేసి అయితే వచ్చేసిన. మాకు దగ్గరనే ఉంటుంది, అందుకోసం సిరిసనగండ్ల గుట్టకైతే పోదాము. ఇది ఎక్కడ అంటే నాగర్కర్నూలు డిస్టిక్ సిరిసనగండ్ల గుట్ట చారగొండ దగ్గర ఉంటుంది. కల్వకుర్తి రూట్కి వెళ్ళి వస్తుంది, ఆమన్గల్ రూట్కి వెళ్ళి రావచ్చు. ఇది వచ్చేసి ఈ గుడి వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటికి కూడా దగ్గరనే, అత్త వాళ్ళ ఇంటికి కూడా దగ్గరనే. మధ్యలో ఈ గుడి ఉంటుంది అన్నట్టు మాకు. అటు ఇటు నుంచి పోవాలనుకుంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇట్లా టచ్ అయిపోకుండా పోవాలనుకుంటే ఇట్లా ఉంటుంది అన్నట్టు. ఇక్కడైతే నేనైతే ఆంజనేయ స్వామిని చూపించిన, ఇందాక రామాలయం కూడా చూపించిన కదా, ఇప్పుడు ఆంజనేయ స్వామిని అయితే చూపించిన. ఇది సరస్వతీదేవి. రామాలయం ఎప్పుడు ఎట్లుంటుందంటే హైదరాబాద్కి వెళ్ళి కూడా చాలా స్పెషల్ బస్సులు అయితే వేస్తారు అన్నట్టు. ఇక్కడ వచ్చేసి నేను మా మన్మడు. మిగతా టైంలో కూడా హైదరాబాద్కి వెళ్ళి కూడా చాలా బస్సులు ఉంటాయి. హైదరాబాద్కి వెళ్ళి ఉంటాయి, కల్వకుర్తికి వెళ్ళి ఉంటాయి, చారగొండకి వెళ్ళి ఉంటాయి, ఆమన్గల్కి వెళ్ళి ఉంటాయి, సిరిసనగండ్ల గుట్ట బస్సులు, సిరిసనగండ్ల ఊరు ఉంటాయి, గుట్టకాడి కూడా మస్తు బస్సులు ఉంటాయి. ఎవరైనా రావాలనుకుంటే పుట్టప్పుడు కూడా రావచ్చు. మేమైతే ఎక్కువ శాతం పక్కనే ఉంటుంది కాబట్టి మేమైతే పుట్టప్పుడే వస్తాం. అలాంటి రామాలయం అప్పుడైతే రామ కళ్యాణం అప్పుడు, ఎందుకంటే జనాలు ఎక్కువ ఉంటారు కదా, అప్పుడు అన్నీ మేము ఇట్లాంటి ఖాళీగా ఉన్న టైంలోనే వస్తాము. ఇది చిన్న తేరు, పెద్ద తేరు. అలాంటప్పుడు మాత్రము ఇదంతా ఉంటుంది కదా, నిలబడడానికి కూడా ప్లేస్ ఉండదు. జాతర అప్పుడు వస్తే మాత్రము ఇలాంటి టైంలో మాత్రమే ఖాళీగా ఉంటుంది. అందుకే మేము ఇలాంటి టైంలో మాత్రమే వస్తాము. ఇది పెద్ద తేరు, బ్లూ కలర్ది ఉన్నది, ఇందాక ఆరెంజ్ కలర్ది చిన్న తేరు అన్నట్టు. మేమైతే గుళ్ళో లోపలికి పోయినాము, దర్శనం చేసుకున్నాము. ఇక్కడైతే బయటకైతే వచ్చినాము. తేర్లు కూడా చూపిస్తున్నాను. నా జుట్టు నా అవతారం చూసి ఏమనుకోకండి, ఎందుకంటే ఎండలు ఎట్లున్నాయో తెలుసా. మేము ఊర్లో ఫంక్షన్ అయినప్పుడు ఎండాకాలం కంటే భయంకరంగా ఉంది. ఈ టైంలో వర్షాకాలం కానీ వర్షాకాలం లాగా లేదు. నైట్ వర్షం వచ్చింది, అయినా కూడా అంత ఉబ్బరం అయితే ఉంది. ఇక్కడ వచ్చేసి ఇంకో ఇక్కడ ఉన్న చూడు గుట్ట మీద, ఆ గుళ్ళకైతే పోతున్నాము. ఆ గుళ్ళ అయితే ఏమన్నా మొక్కులు ఉంటే తీర్చుకోవచ్చు. మొక్కులు అంటే ఎక్కడైనా మొక్కుకోవచ్చు, కానీ అక్కడ కోసుకొని తినాలి అనుకుంటే అక్కడ పోయి మొక్కుకొని కోసుకొని అక్కడ కోసుకుంటారు, కిందికి పోయి వండుకొని తింటారు అనుకుంటే పైన వండుకొని తినారు, కానీ కింద వండుకొని తింటారు. అయ్యో ఏం కోసుకుంటారు అని అనుకోవచ్చు, కోళ్ళు కోసుకుంటారు, ఇంకేం కోసుకోరబ్బా. ఇక్కడ వచ్చేసి నా పక్కన నిలబడ్డ మాత్రం మా చిన్న ఆడపడుచు వాళ్ళ కూతురు. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ మా ఆడపడుచుకైతే ఒడిబియ్యం అయితే పెడుతున్నాము. ఆ ఒడిబియ్యం పెట్టే కార్యక్రమం ముందైతే ఇక్కడైతే చేస్తున్నాం. ఎందుకంటే గృహప్రవేశం చేసినప్పుడు ఎవరికో ఒకరికైతే ఒడిబియ్యం అయితే పెట్టాలి కదా. అయితే ఈ ఆడపడుచుకు ఏండ్లు ఉన్నాయి, ఇప్పుడైతే పెట్టుకుంటుంది. మా గృహప్రవేశం అప్పుడు కూడా మా ఆడపడుచులకు పెట్టడానికి అప్పుడు ఏండ్లు లేవా సంథింగ్ ఏం జరిగిందో కానీ ఎవరైతే ఒడిబియ్యం అయితే పెట్టుకోలేదు. యాక్చువల్గా నన్ను కూడా పెట్టుకోవద్దన్నారు అప్పుడు, ఎందుకో మరి ఇక నేను కూడా పెట్టుకోలేదు, ఎవరికైతే ఒడిబియ్యం అయితే పెట్టలేదు కానీ మా గృహప్రవేశం అప్పుడు. ఇక్కడైతే మా ఆడపడుచుకైతే ఏండ్లు ఉన్నాయనేసి ఒడిబియ్యం అయితే పెట్టారు. అంటే మాకు అత్తమామ ఉంటే ఒకలాగా చెప్పేటోళ్ళు, అత్తమామ లేరు కాబట్టి జనాలు ఇంకొకలాగా చెప్పారు. బట్ ఏం చేయలేం కదా, జరిగిపోయింది జరిగిపోయింది, గతం గతహ.
నేనైతే గృహప్రవేశం అయిపోయినాక 1 ఇయర్ పెట్టుకున్నప్పుడు నేను పెట్టుకున్నాకనే మళ్ళీ అప్పుడు మా ఆడపడుచులకి అయితే పెట్టేసిన ఒడిబియ్యము. ఇక్కడైతే మా తోటి కోడలు అయితే ఒడిబియ్యం అయితే పెడుతుంది. ఇక బట్టలు పెట్టి కట్టుకొని వచ్చుకున్న లోపల ఇక్కడైతే బియ్యం అయితే కలపాలి కదా, ఇక్కడైతే అదే ప్రాసెస్ అయితే జరుగుతుంది. మీరు అనుకోవచ్చు ఇందాక చూపించిన పొలాన్ని బట్టి అబ్బా ఎంత పొలం ఉందో కదా అని అనుకుంటారు కదా. ఇది నేను చూపించింది మాత్రం నేను మాది మా తోటి కోడలిది ఇద్దరు కలిసే చూపించిన నేను పొలం అయితే. అయ్యో దీన్ని బట్టి చూసుకొని మీకు ఎంత పొలం ఉందో అని అనుకోవచ్చు. అబ్బే అంతేం లేదు, ఓ 10-20 ఎకరాల పొలాలు అయితే లేదు. ఏదో కష్టం చేసుకొని బతుకుంటట్టయితే ఇక్కడ పట్టణంలో బతకలేమనుకో, ఎక్కడ బతకలేనప్పుడు ఊరికి పోయి నాలుగు కూరగాయలు పెట్టుకొని బతుకున్నంత పొలం అయితే ఉంది. అంతకుమించి ఎక్కువ పొలం అయితే లేదు. మీరు మా మీద మరీ ఎక్కువ ఎక్స్పెక్టేషన్ అయితే పెట్టుకోకండి, ఎక్కువ పొలం ఉందేమో అనేసి. అంతే ఉంది మాకైతే పొలం అయితే, తక్కువే ఉంది పొలము. ఎంత పొలం అని అయితే నేనైతే చెప్పను, నెక్స్ట్ టైం ఎప్పుడైనా పోయినప్పుడు చెప్తా. కానీ ఎందుకంటే నేను పొలం వీడియో మొత్తం కూడా తీయలేదు కదా, మీకు చూపించిన చూడు. రోడ్డుకు అటు సైడ్ ఉంటుంది, ఇటు సైడ్ ఉంటుంది, రెండు సైడ్లు ఉంటుంది అనుకో. కానీ పొలము పత్తి చేను అయితే వేసిర్రు, అటు సైడ్ పత్తి చేను వేసిర్రు, ఇటు సైడ్ పత్తి చేను వేసిర్రు. ఇక ఇక్కడైతే బట్టలు కట్టుకొని వచ్చారు, బియ్యం అయితే కలిపిరు, ఒడిబియ్యం కూడా కలిపేసారు కదా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఒడిబియ్యం అయితే పెట్టాలి. ఇక్కడ ఒడిబియ్యం అయితే పెడుతున్నాను అన్నట్టు. ఫస్ట్ మా తోటి కోడలు అయితే ఒడిబియ్యం పెడుతుంది, ఎందుకంటే గృహప్రవేశం చేసింది మా తోటి కోడలు కాబట్టి మా తోటి కోడలే పెడుతుంది ఒడిబియ్యాన్ని కూడా. ఇప్పుడు నేను కాదు, మా తోటి కోడలే పెడుతుంది. ఇంకా ఫస్ట్ మా తోటి కోడలు పెట్టిన తర్వాత మాత్రం ఇంకా ఎంతమంది అయినా పెట్టొచ్చు. ఫస్ట్ 5గురు పెట్టొచ్చు, లేదు అంటే ఉంటే 9 మంది పెట్టొచ్చు, లేదు అంటే 11 మంది పెట్టొచ్చు. ఇక తర్వాత లెక్క లేదు, ఎంతమంది ఉంటే అంతమంది అయితే పెట్టొచ్చు. ఇక్కడైతే ఒడిబియ్యం అయితే స్టార్ట్ అయితే చేసింది. ఫస్ట్ మా అన్నయ్య కట్టిన తర్వాత వదినమ్మకైతే ఒడిబియ్యం అయితే పెడుతుంది అన్నట్టు. ఇక తెల్లారంటే ఎవరు కూడా ఏమి ఉండరుగా, పెద్దగా జనాలు కూడా ఎవరు లేరనుకో. ఇక ఇంటి పక్కల వాళ్ళు వాళ్ళు వీళ్ళు కొంతమంది, మా ఆడపడుచులు, నేను కొంతమంది అయితే ఉన్నాం. అందరం కలిసి అయితే ఇక్కడైతే ఒడిబియ్యం అయితే పెడుతున్నాం అనుకో. కానీ ఎందుకంటే ఫంక్షన్ అయిపోయింది కదా, నెక్స్ట్ ఎవరు ఉంటారు, సద్ది కూర తిననీకి సద్ది వంటలు తిననీకి ఎవరు ఉండరు కదా, అందరు పోతారు. అయినా ఇయ్యాలి రేపు అందరు బిజీ బిజీ, ఇంకెవరు ఉంటారు చెప్పండి. ఇక మేము గృహప్రవేశం రోజు చేసిన నైటు కొంచెం డ్యాన్స్ డీజే పెట్టుకొని కొంచెం అయితే డ్యాన్స్లు అయితే చేసిర్రు కదా, అవన్నీ కూడా నేను షార్ట్స్ రూపంలో పెడతాను. అయ్యో అనుకోవచ్చు నేను చేసినేమో డ్యాన్స్ అని, పెద్దగా నాకేం రాదు, నా గురించి మీకు బాగా తెలుసు అనుకుంటే నాకు డ్యాన్స్ రాదని చాలామంది కూడా అంటారు. బట్ నాకు రాదు డ్యాన్స్, ఏం చేయను చెప్పండి. వేరే వాళ్ళు చేసింది అయితే మాత్రం అందరు చేసిర్రు కదా వచ్చిన వాళ్ళు, అవైతే షార్ట్స్ రూపంలో పెట్టేస్తాను నేను. అయితే మా తోటి కోడలు గృహప్రవేశం కూడా మీకు చూపిస్తాను, మీరు లాస్ట్ దాకా చూస్తే మా ఇంటి గృహప్రవేశం కూడా నేను ఇక్కడైతే షేర్ చేస్తాను. మా ఊర్లో మా ఇల్లు ఎలా ఉంది అనేది, డబల్ బెడ్రూము ఇల్లు ఎలా ఉంది అనేది మీరు చూసిన తర్వాత లాస్ట్ దాకా చూడండి. మా గృహప్రవేశం నెక్స్ట్ డే ఎలా జరిగింది, ఆ రోజు కార్యక్రమం ఎలా జరిగింది, మా పొలాల గురించి ఎలా ఉంది, ఏమైనా కామెంట్లు పెట్టాలనుకుంటే నెక్స్ట్ కింద కామెంట్లో అయితే పెట్టండి అప్ప. ఇక నైట్ మేమేమి ఎంజాయ్ చేసినాము అనేది కూడా మీరు కామెంట్లో పెట్టండి. ఇక్కడైతే మా తోటికోడలు అయితే ఒడిబియ్యం అయితే పెడుతుంది. ఇక ఇదంతా చూస్తుంటే నెక్స్ట్ కామెంట్ వచ్చే కామెంట్ ఏమంటే మీ ఊరు ఏ ఊరు అని అడుగుతారు. ఇక మా ఊరు కూడా నేనైతే మీకు ఎప్పుడు చెప్పలేదు కాబట్టి మా ఊరు కూడా చెప్తాను ఏ ఊరు అనేది కూడా. మా అత్తగారు ఊరు వచ్చేసి మాల్ దగ్గర ఇరివేను, రంగారెడ్డి డిస్టిక్.
అర్థమైంది అనుకుంటా. ఇబ్రహీంపట్నం రూట్లో ఉంటుంది అన్నట్టు. ఇక నాకైతే మా ఊర్లో ఎవరు లేరు కాబట్టి అప్పుడో ఇప్పుడో మా అమ్మగారింటికి పోయినప్పుడు ఈ రూట్లో వస్తా, చింతపల్లి రూట్కి వెళ్ళి కాబట్టి కూడా రాకుండా మా అత్తగారింటికి వెళ్ళి ఎప్పుడన్నా టచ్ చేసుకుంటూ వస్తా. అదే మా వారు ఇదంపల్లికి వస్తే ఎప్పుడన్నా ఇరవైకి వెళ్ళి వస్తా, లేదు అనుకుంటే ఎప్పుడో ఒకసారి సంవత్సరానికి ఒకసారి అట్లా మా ఊరికి పోయి టచ్ అయిపోతా, అంతేగాని ఎందుకంటే అత్తమామ ఉంటానన్న ఏదో ఒక దడప పోవడానికి ఉంటుంది. కొన్నిసార్లు బాధ అనిపిస్తుంది కానీ ఏం చేయలేం కదా, నాకు ఇంతే ప్రాప్తి. అంటే నాకు అత్తగారింటికి పోవడానికి ఎవరు లేరు కదా అనిపిస్తుంది కొన్నిసార్లు, కానీ ఏం చేయలేము. ఇల్లు కట్టుకోవడానికేమో నా బడ్జెట్లో లేదు, ఇప్పుడు ఏం చేస్తాం చెప్పండి. ఎందుకంటే ముందు పిల్లల ఫ్యూచర్ కనపడుతుంది అక్కడ. పిల్లల హైదరాబాద్లో పిల్లలు చదివించాలంటే ఎంత ఖర్చు అవుతుందో మీకు కూడా తెలుసు. ఇక దానికి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇవాళ రేపు 50-60 వేల జీతాలు వస్తే ఏమీ సరిపోవట్లేదు, ఏ మూలకు అవ్వట్లేదు, ఏడు కాడికి అప్పులే ఉన్నాయి. ఇంకా ఇంతకి పట్నం వల్ల కట్టిన అప్పే ఇంతవరకు తీరలేదు, ఇంటి చుట్టూ అప్పులే ఉన్నట్టు ఉన్నాయి మా పరిస్థితి. కానీ ఏందో జీవితము, మా ముఖాలు చూస్తే ఎవడు నమ్మడు అది ఇది నిజము అని చెప్తే, అదే నాకు అర్థం కాదు. మాకు అప్పులు ఉన్నాయిరా బాబు అంటే ఒక్కరన్నా నమ్మరే, నమ్ముండమ్మా మాకు నిజంగా కూడా అప్పులు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మా ఆడపడుచు అయితే పెడుతుంది, అంటే మా వారు వల్ల అక్క, ఇప్పుడు రెండో అక్క చెప్పినా కదా, ఈ అక్క అయితే పెడుతుంది, మా రెండో వదినమ్మ అన్నట్టు. ఇక్కడైతే ఒడిబియ్యం అయితే పెడుతుంది. ఇక నెక్స్ట్ అయితే నేనే పెడతాను అనుకుంటా, ఇక నేను పెడుతున్నా, తర్వాత ఇంకెవరైనా పెట్టేటోళ్ళు ఉంటే పెట్టొచ్చు అన్నట్టు. నాతో ముగ్గురు అయిపోతారుగా, ఇంకో ఎవరో ఒకరిద్దరు అయితే పెడతారు అన్నట్టు ఒడిబియ్యం అయితే. ఇక నేను అదంతా వీడియో తీసినా తీయలేదన్న లాస్ట్ దాకా చూస్తే మీకే అర్థమవుతుంది. నాకు బాగా నచ్చింది ఏం తెలుసా, ఊర్లో ఇల్లు చాలా బాగుంది. నాకైతే హైదరాబాద్ ఇల్లు కంటే ఊర్లో ఇల్లు మాత్రం చాలా నీట్గా మంచిగా ఉంది, చాలు ఇంత ఇల్లు. కానీ ఇంత బడ్జెట్ వేస్ట్ అనుకుంటా నేనైతే. ఉండాలనుకుంటే పెట్టుకోవచ్చు, ఎప్పుడో ఒకసారి పోవడానికి పోతే ఇన్ని పైసలు ఇక్కడ లాక్ అయిపోతాయి కదా, అది వేస్ట్ అనుకుంటా. ఎందుకంటే మనము ఉన్న వాళ్ళమైతే పెట్టుకోవచ్చు, లేని నాలాంటి లేనిది పోయి ఆడ అంత పెద్ద ఇల్లు కట్టుకోవడం అయితే వేస్టే అనుకుంటున్నాను నేనైతే. నా బడ్జెట్లో లేదు ప్రస్తుతం, ఇప్పుడున్న పొజిషన్లో నేనైతే ఇల్లు కట్టలేను. దేవుడి దయ చూపిస్తే కట్టొచ్చేమో కానీ ఇప్పుడైతే నేను ప్రస్తుతం అనుకోవట్లేదు ఇల్లు కట్టాలి అని. ఎందుకంటే నాకు నా పిల్లల ఫ్యూచరే ముందు కనపడుతుంది, ఇంకా వేరే ఏం కనపడట్లేదు. ఇంకా మీ అందరి సపోర్ట్ కూడా ఉంటే చెప్పలేం, దేవుడి దయ మీ అందరి సపోర్ట్ కూడా ఉంటే కట్టొచ్చు. వడిబియ్యం పెట్టిన తర్వాత తినేసి మళ్ళీ మేమైతే అమ్మ వాళ్ళ ఇంటికి పోయినాం. ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇల్లు ఇప్పుడు హైదరాబాద్కి మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి మళ్ళీ అట్లా పోయి అట్లా చింతపల్లికి వెళ్ళి మళ్ళీ హైదరాబాద్ వచ్చేసినాం అన్నట్టు. ఎందుకంటే అమ్మ వస్తున్నది హైదరాబాద్, అమ్మని ఎక్కించుకొని మళ్ళీ హైదరాబాద్ రావాల్సి వచ్చింది. ఎందుకంటే ఆమె నెక్స్ట్ డే ఫంక్షన్ ఉంది, అందుకోసం హైదరాబాద్ వస్తా అని చెప్పింది. ఊరికొచ్చిండు అమ్మ, ఊర్లో ఉండే. ఈడికొచ్చి ఈడ అయిపోయినాక వడిబియ్యం పెట్టి నెక్స్ట్ ఇక్కడ తినేసి నెక్స్ట్ డే మధ్యాహ్నం అయితే మేమైతే వెళ్ళిపోయినాము. నెక్స్ట్ డే సాయంత్రం వరకు ఇంటికి వచ్చి అయితే వచ్చేసినాం అన్నట్టు హైదరాబాద్ మా ఇంటికి మేము. కానీ చాలా బాగా జరిగింది గృహప్రవేశము. అలాగే ఇల్లు కూడా చాలా బాగుంది కూడా, ఇంత నీట్గా కట్టారు మేస్త్రిని అయితే మెచ్చుకోవచ్చు. పల్లెటూరులో కూడా ఇంత మంచిగా కట్టిండు ఇల్లు అనేది అయితే నాకు నచ్చింది, బాగా నచ్చింది కూడా. అంటే పల్లెటూరు అంటే మరీ పల్లెటూరు లాగా ఏముండదు, సిటీ లాగానే ఉంటుంది, మరీ ఊర్లాగా అయితే ఏముండదు అనుకో. కానీ ఎంత సిటీ లాగా ఉన్నా కానీ ఏ ఊరైనా అట్లనే ఉంది ఇప్పుడైతే. కానీ ఊరు ఊరే అంటాం కదా అది. ఇక ఇలా జరిగింది అన్నట్టు మా అత్తగారింటి ముచ్చట్లు, పల్లెటూరు ముచ్చట్లు. ఇక మా వారికైతే ఎంత సంతోషంగా ఉంటుంది తెలుసా, వాళ్ళ అక్క దగ్గరకు పోతుందంటే అసలు ఎంత ముందు రెడీ అవుతాడు. ఏదైనా ఫంక్షన్ అంటే అస్సలు రెడీ కాడు. అదే వదినమ్మల దగ్గరికి పోదాము అన్నామనుకో అసలు గంట ముందే రెడీ అయ్యి కింద ఉంటాడు. పోదామా పోదామా నా వెనకాలనే తిరుక్కుంటుంటాడు. అదే ఏదైనా ఫంక్షన్ ఉన్నప్పుడు, ఇక్కడ సైడ్ ఫంక్షన్లు ఏమైనా ఉన్నప్పుడు, యాక్చువల్గా డే టైంలో చెప్తే ఎప్పుడూ రాడు. ఇక్కడ ఫంక్షన్లు అయినా ఎక్కడ ఫంక్షన్లు అయినా నైట్ ఫంక్షన్లు ఉంటేనే ఎప్పుడైనా వస్తాడు అంతే. డే టైం ఫంక్షన్కి అసలు రానే రాడు ఆయన. ఇక నైట్ ఫంక్షన్కి వచ్చినా కానీ ఎంతసేపు సతాయిస్తాడు తెలుసా ఇంట్లో. అంటే మేము ఎప్పుడు పోయినా ఫంక్షన్ అయిపోయినాకనే పోతాం. చాలాసార్లు కూడా నేను వీడియోలలో కూడా చూపించుంటా, ముందైతే పోము. ఇంకా డే టైంలో పోయేదంటే ఎక్కువ శాతం నేను ఒక్కదాన్నే పోతాను. ఇక పిల్లలు కూడా కొన్నిసార్లు వస్తారు, కొన్నిసార్లు రారు. ఇక నేనైతే ఎవరినైతే నమ్ముకొని ఎవరిని బలవంతం చేయను, ఎవరి ఇష్టం వాళ్ళది. నాకు నచ్చినట్టు నేనైతే పోతూనే ఉంటా. అదే వదినమ్మల దగ్గరికి పోదామన్నా మనకు ఎంతైనా పుట్టింటికి పోతే ఆనందమే వేరుంటుంది కదా. నాకు కూడా మా అమ్మగారి ఇంటికి పోయినప్పుడు గట్లే ఉంటుంది అనుకో, కానీ ఇంకా మా ఆయనకు కూడా గట్లే ఉంటుంది. ఇక్కడైతే ఒడిబియ్యం పోసిన తర్వాత 5 పిడికిలు అయితే పెడతారు కదా, అదైతే పెట్టి మొక్కుకుంటారు. ఇంకా అమ్మగారికి ఇలాగే సిరి సంపదలు కలగాలి, మాకు ఎప్పుడు ఇలాగే ఒడిబియ్యాలు పెట్టాలని మొక్కుకుంటారు. తర్వాత కూరాడికి దర్వాజాలకైతే పెడతారు. ఇక్కడైతే మెయిన్ డోర్కి వెళ్ళి నేనైతే చూపిస్తున్నాను. ఇది మెయిన్ గేటు, ఇంటి హోమ్ టూర్ అయితే చూపిస్తున్నాను. ఇది మెయిన్ గేటు. ఇది వచ్చేసి మెయిన్ గేట్లోకి వెళ్ళి అలాగా లోపలికి వస్తే ఇది మెయిన్ డోరు. మెయిన్ డోర్లోకి వెళ్ళి ఇలాగా లోపలికి వెళ్తే ఎదురుగా కనపడుతుంది ఒక బెడ్రూము, చిల్డ్రన్స్ బెడ్రూమ్ అది. ఇక అటుపక్క కనపడుతుంది, క్లియర్గా చూపిస్తాను చూడు. ఇటు సైడ్ మెట్లు ఉంటాయి, ఇలా వెళ్తుంటే ఇటు సైడ్ మెట్లు ఉంటాయి. మెట్ల కింద కూడా ఓపెన్ ఉంటుంది. అటు సైడ్ బాత్రూమ్ ఉంటుంది, ఇటు సైడ్ మాత్రం ఓపెన్ ఉంటుంది, ఒకటే బాత్రూమ్ ఉంటుంది మెట్ల కింద. ఇక ఇటు సైడ్ వచ్చేసి గల్లీ ఉంటుంది. ఇక మెయిన్ డోర్లోకి వెళ్ళి ఇట్లా ఎంట్రీ కాగానే హాల్ ఉంటుంది కదా, హాల్లోకి ఎంట్రీ కాగానే 2 బెడ్రూమ్లు అయితే మెయిన్ డోర్ కనపడ్డాయి కదా. ఇదంతా హాల్ అన్నట్టు. ఇది ఒక బెడ్రూము, ఇది చిల్డ్రన్స్ బెడ్రూము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చూపిస్తాను. ఇంకా ఎర్లీ నేను ఇది నైట్ తీసినా ఎర్లీ మార్నింగ్ తీసినా ఎప్పుడు తీసినా ఐడియా అయితే లేదు. లైట్ అయితే మరి ఏసి చూపిస్తాను, అన్ని కట్కలని పడతలేవు, ఏసి చూపిస్తున్నాను. పాపం పిల్లలు పడుకొనే ఉన్నారు. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇది అంతా హాలు. ఇదే హాల్లో నుంచి ఇక్కడ ఎంట్రీ అయితే ఇది దేవుడి రూము. ఇలా దేవుడి రూమ్ పొడుగు ఉంటుంది. దేవుడి రూమ్ పక్కనే కిచెన్ ఉంటుంది. ఇది ఓపెన్ కిచెన్. ఇక్కడ వంటలు అయితే చేస్తున్నారు. ఇది ఎర్లీ మార్నింగే తీస్తున్నాను నేను వీడియో తీయడం కూడా, గృహప్రవేశం రోజు ఎర్లీ మార్నింగే తీస్తున్నాను. ఇది వచ్చేసి ఇలా హాల్లోకి వెళ్ళి కిచెన్కి ఎదురుగా ఆపోజిట్లోనే ఇంకొకటి బెడ్రూమ్ ఉంటుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్. అయితే చిల్డ్రన్స్ బెడ్రూమ్లో బాత్రూమ్ లేదు, మాస్టర్ బెడ్రూమ్లో బాత్రూమ్ ఉంటుంది. మాస్టర్ బెడ్రూమ్లో బాత్రూమ్ ఉంటుంది, మెట్ల కింద బాత్రూమ్ ఉంటుంది. మెట్ల కింద అంటే మెట్ల కింద ఉండదు, పక్కకు ఉంటుంది. బాత్రూమ్ ఒకటి ఉంటుంది, అక్కడ ఒకటి ఉంటుంది, ఇక్కడ ఒకటి ఉంటుంది అన్నట్టు. బాత్రూమ్ 2 బాత్రూమ్లు ఉంటుంది. డబల్ బెడ్రూమ్ ప్లాట్ అన్నట్టు ఇది. ఇది ఇల్లు.
ఇక రథం పీటకు అదంతా అయితే రెడీ చేస్తున్నట్టు. ఇలా ఉంది ఇల్లు. కానీ నాకు బాగా నచ్చింది. పల్లెటూరులో ఇంతవరకు చాలా ఇల్లు ఊర్లల్లో ఇంతకు మించి ఎక్కువ కట్టుకున్నా చేసుకోవడం కష్టం. ఎందుకంటే బయట ఓపెన్ ప్లేస్ కూడా ఎక్కువనే ఉంటుంది కదా, అది కూడా క్లీన్ చేసుకోవడం అది టైం పడుతుంది. మా ఇల్లు ఎలా ఉంది అనేది మాత్రం కామెంట్లో చెప్పండి. ఇక ఇక్కడ వచ్చేసి నేనైతే రామాలయం గుడి చూపించిన కదా, అక్కడ అయోధ్య ఈ రాముడిని అయితే ఇంతకు ముందుకు లేకుండే, అప్పుడు అయోధ్య అప్పుడు ఈ రాముడిని పెట్టిరంట. మేమైతే అక్కడ కొన్ని ఫొటోస్ కూడా దిగినాము, అదే మీకు ఇక్కడ షేర్ చేస్తున్నాను. మా ఆడపడుచులో నేనే పోయినా అనుకో, ఈయన వచ్చిండు, ఎందుకంటే డ్రైవర్ కావాలి కదా ఎవరో ఒకరు. ఇది ఇంతకు ముందుకైతే లేకున్నది, అయోధ్య అప్పుడు పూజలప్పుడు ఈ రాముని పెట్టారంట. బాగా నచ్చింది, బాగుంది కూడా, ఫొటోస్ తీసుకోవడానికి కూడా బాగుంది అన్నట్టు మేమైతే కొన్ని ఫొటోస్ కూడా అక్కడ తీసుకున్నాము. ఇక ఓపిక్గా ఇంతసేపు వీడియో చూసిరంటే ఇందులో ఏదో ఒక పాయింట్ నచ్చింది అనుకున్నా, నచ్చితే మాత్రం వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం వల్ల ఏ వీడియో పెట్టినా ఫస్ట్ మీకే నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఇంతకీ మా ఊరు విశేషాలు ఎలా ఉన్నాయి అనేది కూడా కామెంట్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. మీకు ఎవరికైనా ఈ ఊరు తెలిస్తే మాత్రం కామెంట్లో చెప్పండి. ఇక మేమైతే ఊరికి పోయి బాగా ఎంజాయ్ చేసినాం, మంచిగా అయితే ఇంటికి అయితే వచ్చినాం. అందరం కూడా హెల్తీగా వచ్చినాం ఇంటికి కూడా, ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ లేకుండా. ఎందుకంటే ఊర్లలో పోతే అందరు సుస్తులై పడతారు కదా.